శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. Rasi Phalalu కార్యక్రమములో భాగంగా గురువు యొక్క మార్పు వలన, అలాగే కుజుడి యొక్క విధానము వలన ఇప్పుడు పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది ఈ అక్టోబర్ మాసమంతా కూడా అనేటువంటి దాని గురించి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే సరే, గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పు అనేటువంటిది సహజం. మొన్నటిదాకా మేషంలో గురువు కుజగురువులు ఇద్దరూ కలిసి ఉండేటువంటి దాని వలన కుజగురువులు ఇద్దరూ కూడా వృషభములో వృషభములో ఉండేటువంటి దాని వలన ఆ వృషభ రాశి నుంచి గురువు మార్పు అనేటువంటిది జరిగినది. మరి జరిగిన తర్వాత మిగతా వాళ్ళకంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము అన్ని రాసుల వాళ్లకు కూడా ఒక స్థానము మారేటప్పటికీ ఎవరెవరు ఏ ఏ లగ్నములో పుట్టి ఉంటారో ఆ లగ్నాన్ని బట్టి గురువు ఇచ్చేటువంటి యోగాలు, అలాగే కుజుడు వృషభములో ఉండి ఇచ్చేటువంటి యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన ఎవరెవరికి ఏమిటి, శని వక్రగతిలో ఉండేటువంటి దాని వలన, ఇలా గ్రహస్థితులను బట్టే కదా మనకు ఎప్పటికప్పుడు ప్రతి నెల కూడా సందర్భాన్ని బట్టి గ్రహస్థితులు మారుతూ ఉంటాయి. అందుకనే మన జీవన గమనంలో ఈ నెల ఎలా ఉంది, వచ్చే నెల ఎలా ఉండబోతుంది, గత నెలలో మనకు జరిగినటువంటి ఉపయోగాలు ఏమిటి అని అన్నీ కూడా ఒక్కసారి మనము ఆలోచన చేసుకుంటూ ఉంటాం. అందువలన పన్నెండు రాసుల వాళ్లకు కూడా గురువు మిథునములో ఉండేటువంటి దాని వలన మిథునంకు వచ్చినాడు కాబట్టి, మొన్నటిదాకా కుజుడితో వృషభములో కలిసి ఉండిన్నాడు కాబట్టి అప్పుడున్నటువంటి ఫలితాల కంటే ఇప్పుడు ఇంకా యోగవంతమైనటువంటి ఫలితాలు ఏమిస్తాడు? ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చాలా అవసరం. ఎందుకంటే రాసుల ప్రకారముగా ఎప్పుడూ కూడా మంచివి. మనం నక్షత్రాన్ని బట్టి వ్యక్తి యొక్క గుణగణాలు అనేటువంటివి తెలుస్తాయి ఎప్పుడూ కూడా. రాసుల ప్రకారముగా ఏమి తెలుస్తుంది? ఎందుకు రాసులు చూసుకోవాలి అంటే మన జీవితంలో జరిగేటువంటి మార్పులు రాసుల ప్రకారముగానే జరుగుతాయి.
ఒకసారి పుట్టిన తర్వాత ఆ వ్యక్తి యొక్క గుణము గుణగణాలు మారవు కదా. ఆ నక్షత్రాన్ని బట్టి ఆ గుణము మనిషి యొక్క ప్రవర్తన ఇలాగే ఉంటుంది అని తెలుస్తుంది. కానీ ఆ మనిషి స్థితిగతులను మార్పు చేసేటువంటిది, మార్పు జరుగుతూ వచ్చేది రాసుల ప్రకారమే మార్పులు అనేటువంటివి జరుగుతాయి. అవి మనము గ్రహించాలి. అందుకని ఎవరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా అవసరము. అందుకే వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఎప్పుడూ కూడా మనము ఒకరు అని ఒక నమ్మిక అని పెట్టుకుని ఒక వ్యక్తి దగ్గర అని చూపించుకుంటూ కంటిన్యూగా ఎలా ముందుకు వెళితే బాగుంటుంది. ప్రతి వాళ్లకు కూడా ఒక ఆఫీసరు పై ఆఫీసర్ గైడెన్స్ను బట్టి కదా ప్రతిరోజు కూడా ఒక సంస్థలో పనిచేస్తూ దాని యొక్క ప్రకారంగా నడుపుతుంటాడు. మానవ జీవితము కూడా ఇలా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకొని వాళ్ళు చెప్పినట్టుగా గనక మీరు అడుగులు వేస్తున్నారు అంటే మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది. ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంటుంది అని ఇప్పుడు నేను తెలియజేస్తాను. మిథున రాశి వారికి ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. దైవానుగ్రహము వలన సుఖ సంతోషాలతో ఆనందముగా ఈ మాసము మీరు గడుపుతారు. గతములో పడినటువంటి మానసికమైన మానసికమైనటువంటి క్లేశమంతా కూడా పోయి సంతోషముగా గడపడానికి మేలు జరుగుతుంది ఈ మాసమంతా కూడా. సర్వసుఖాలు అనుభవించటానికి సిద్ధముగా ఉండండి. ధనలాభము, ఏది పట్టుకున్నా ధన లాభమే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదుగాక. సర్వత్రా అన్ని రకాలుగా అన్ని రంగాలలోనూ అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు కూడా ధనము మీకు లాభదాయకముగానే ఉన్నది. అలాగే మంచి వారితో పరిచయాలు ఏర్పడతాయి. మనకు వీళ్ళు చేస్తారో చెయ్యరో అని అనుకుంటారు, కానీ మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. మీకు మేలు చేసేదానికి కొంతమంది మంచి వాళ్లతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. విద్యయందు ఉన్నత శ్రేణిలో ఉండటానికి కావాల్సినటువంటివన్నీ కూడా మీకు సత్ఫలితాలుగా అందబోతున్నాయి. అలాగే కుటుంబ అభివృద్ధి, కుటుంబానికి కావాల్సినటువంటి నిర్ణయాత్మకమైనటువంటివి ఏవో కొన్ని నిర్ణయాలు మీరు తీసుకుంటారు. పూర్తి అన్యోన్యతగా కుటుంబం అంతా కూడా అన్యోన్యతగా సంతోషముగా ఉండటానికి మీరు చేసుకుంటారు గాక.
వృత్తి మీరు ఏదైతే చేస్తూ ఉంటారో సాటి కొలీగ్స్తో కానీ ఇంకొకరితో కానీ చిన్న చిన్న ఇబ్బందులు రాకుండా, చెడు ఫలితాలు ఏవి రాకుండా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడటం అనేటువంటిది చెయ్యండి, మేలు జరుగుతుంది. వాహనాలలో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎవరినైనా తోడు తీసుకొని వెళ్ళండి, మేలుంటుంది. కాస్త సంపాదన బాగా ఉంటుంది కానీ ధనము ఎక్కడో ఒక చోట అన్యాక్రాంతమయ్యేటువంటి విధానము కనిపిస్తూ ఉన్నది. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ధనాన్ని మీరు పెట్టుబడిగా పెట్టుకోండి. మీకు కావాల్సినటువంటి వాళ్లకు, తెలిసినటువంటి వాళ్లకు చిన్నపాటి ఇబ్బంది అనేటువంటి వార్తలు మీకు తెలియవచ్చునేమో. అలాగే నూతన బంధువర్గము అనేటువంటిది పెరుగుతుంది. నూతన బంధువర్గం అనేది ఎప్పుడు పెరుగుతుంది? ఏ శుభకార్యాలు, పెళ్ళిళ్ళు చేస్తే కదా కొత్త వాళ్ళు మనకు బంధువులుగా అవుతారు. అంటే దాని అర్థం ఏమిటి అంటే మామూలుగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, పెళ్ళిళ్ళు అవి కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు విరివిగా అని దాని అర్థం. ఏది ఏమైనా మిథున రాశి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. అన్ని రాశుల వాళ్లకు కూడా అక్టోబర్ మాసంలో దసరా పండుగలు వస్తున్నాయి కాబట్టి దసరా పండుగలలో అందరూ మీ మీ పనులు మేలు జరగటానికి, మీరు అనుకున్నటువంటి పనులలో విజయము లాభం విజయము కలగటానికి, మీకు సర్వము అనుకూలవంతముగా ఉండేటువంటి దానికి మీరు ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము తెచ్చుకోండి ఇంట్లో కొనుక్కొని. ఆ పటాన్ని పసుపు నీళ్లతో శుభ్రముగా తుడిచి, ఆవు పేడ దొరుకుతుంది, గోమయం, ఆవు పేడ తీసుకుని శ్రీచక్రము యొక్క బిందువు పటములో మధ్యలో ఉంటుంది బిందువు అని, ఆ బిందువు దగ్గర ఆ గోమయాన్ని మనము గంధములాగా పెట్టండి. పెట్టిన తర్వాత దాని మీద పసుపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. పెట్టిన తర్వాత ఈ దసరా పది రోజులు కూడా సాయంకాలము పూట ఐదు గంటల నుంచి ఆరు గంటల ఏడు గంటల లోపల, ఐదు నుంచి ఏడు గంటల లోపల మీ ఇష్టం, సాయంకాలం కొంచెం నిష్టగా మహాలక్ష్మి అష్టోత్తరము అనేటువంటిది ఆ పటము మీద వేస్తూ రాండి రోజు కూడా. ఆ కుంకుమతో మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం ఓం ప్రకృతై నమః వికృతై నమః అనేటువంటి అష్టోత్తరము ఉంటుంది. అది చదివి అక్కడ కుంకుమ వేస్తూ ఆ కుంకుమ మీరు ధరిస్తూ రండి. ఈ పది రోజులు ఆ పని చెయ్యండి. తప్పకుండా మీరు మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి మేలు జరుగుతుంది. శ్రీచక్రము అనేటువంటిది మూలం, అమ్మవారి యొక్క మూలదేవత. సర్వదేవతలు శ్రీచక్రములో ఉన్నాయి, అందరు అమ్మవార్లు ఉంటారు అందులో.
ఆ పటము తెచ్చుకుని మీరు దేవతాస్థానంలో ఉంచుకుని కాస్త శుద్ధిగా ఈ పది రోజులు గనక మీరు చేస్తున్నారు అంటే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.